అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to andaminakutumbam.
ఈరోజు నేను ప్రాన్స్ కర్రీ చేయబోతున్నాను. ప్రాన్స్ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం ప్రాన్స్ ఎప్పుడో ఒకసారి, అంటే పచ్చి రొయ్యలు ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం. టేస్టీగా వండుకొని తినాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. నేను చూపెట్టినట్టు వండండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది కూర. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక పక్కకి నేను ప్రాన్స్ వేయించుతున్నాను. పచ్చి రొయ్యలలో నేను ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా గుజ్జులా భలే వచ్చాయి. మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకున్నాను. అది కూడా వేగిన తర్వాత స్పెషల్ అయిన పేస్ట్ ఇదే, మన కర్రీకి టేస్ట్ ఇచ్చే పేస్ట్ ఇది. ఏంటంటారా, ఇది జీడిపప్పు పేస్ట్ అండి, కాజు పేస్ట్. జీడిపప్పు నానబెట్టి ఒక పావు గంట నానబెట్టి మిక్సీ ఎంత స్మూత్గా అంటే మనం చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసిన పేస్ట్ వేసుకొని అది ఆయిల్ పైకి తేలే వరకు, ఆ స్మెల్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత ముందుగా మనం ఆయిల్లో వేయించి పెట్టుకున్నాను కదా, ఆ పచ్చి రొయ్యలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పచ్చి రొయ్యలకి ఆ కాజు పేస్ట్ అంతా బాగా పట్టాలి, మంచిగా వేయించుకోవాలి. ఒకవేళ జీడిపప్పు అందుబాటులో లేదు, ఇప్పుడు జీడిపప్పు వేయలేము అనుకున్న వాళ్ళు పచ్చి కొబ్బరిని నానబెట్టి, కొన్ని నువ్వులు నానబెట్టి రెండు కలిపి మిక్సీ పట్టి వేసినా కూడా సూపర్గా ఉంటుందండి. అది బాగా వేగిన తర్వాత నేను ఉప్పు కారం సరిపడంత వేసుకున్నాను. మనం ఏ నాన్ వెజ్ వండినా కూడా కారం కొంచెం స్పైసీగా వేసుకోవాలి కదా. పచ్చిమిరపకాయలు వేసాను, అలాగే స్పైసీగా ఉండేటట్టు కారం కూడా వేసాను. ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. మీకు ఇక్కడ చిన్న డౌట్ రావచ్చు, రొయ్యల్ని కర్రీలో వేసుకోవచ్చు కదా డైరెక్ట్, సపరేట్గా ఎందుకు వేయించుకున్నారు అని. రొయ్యలకి ఎంతైనా నీచు వాసన ఉంటుంది కదా, ఆ నీచు వాసన పోయేటట్టు సపరేట్గా వేయించుకున్న తర్వాతే మనం ఈ కర్రీలో వేసుకొని బాగా వేయించుకోవాలి. దానికి మసాలాలన్నీ పట్టిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే బాగోదండి, కొన్నే వేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో అన్నాం కదా, రెస్టారెంట్లో మనం చూస్తూ ఉంటాం, చపాతీలో కానీ రైస్లో కానీ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, థిక్గా ఉంటుంది. అలా రావడానికి కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా వేసుకుంటే బాగోదు, కర్రీ కూడా టేస్ట్ ఉండదు. ఆ వాటర్ అనేటివి బాగా మరిగి చిక్కగా అయినప్పుడు మూత తీసుకొని గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు ఈ మూడు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ పచ్చి రొయ్యలకి నేను ఫస్టే మసాలా కలిపి పెట్టాను, అందుకని కొంచెం తక్కువగా వేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొంచెం కసూరి మేతి వేసుకుంటే సేమ్ రెస్టారెంట్ స్టైల్కి తీసిపోని ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నేను చేసిన ప్రాన్స్ కర్రీ నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. Thank you.